Chittoor జిల్లా కుప్పంలో మొదటిసారిగా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు పర్యటించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కుప్పం వచ్చాం. కుప్పంలో వచ్చిన ప్రథమ ఉద్దేశం ఏంటంటే, ఇంత చక్కగా మంచి మెజారిటీతో గెలిపించిన ఈ ప్రజలందరికీ కృతజ్ఞత చెప్పడానికి వచ్చాను. తర్వాత మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసిన ప్రామిస్లన్నిటి కూడా అవి ఊరికే ప్రామిస్ చేయలేదు, వాటిని అన్నింటిని కూడా ఆచరణలో తీసుకొస్తాం. దానికి గాను మేము చేస్తున్న ప్రయత్నాలు ఏంటని చెప్పి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసాం. సో ఇక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది. గెలిపించిన ఉత్సాహం, గెలిచిన ఉత్సాహం ఇద్దరికీ చాలా బాగుంది. అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో నేను కూడా వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్పిన తృప్తితో వెళ్తున్నాం. ఇక నుంచి నెక్స్ట్ టైం నుంచి రైల్వేకి సంబంధించి మన చిత్తూరు కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్స్ ఫేస్ చేసిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఇక్కడ వస్తున్న డబులింగ్ లైన్ ఒకటి చిత్తూరులో కాట్పాడి నుంచి చిత్తూరుకు రావాల్సిన ఒకటి ఉంది, దాన్ని టేకప్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన మారికుప్పంలో అది కూడా చేస్తాం. తర్వాత కొన్ని ట్రైన్స్ ఇక్కడ ఆపటం లేదు. అయితే దీనిలో ప్రాబ్లం ఏంటో ఎక్కడ వస్తుందంటే, రైల్వే ఏదొచ్చినా సరే షేరింగ్ బేసిస్ ఉంటుంది.
వాట్సాప్ చేశాను, కాల్ చేశాను, ఎత్తలేదు ఇంకా.
రైల్వే డిపార్ట్మెంట్ కొంత ఇస్తే స్టేట్ గవర్నమెంట్ కొంత ఇవ్వాల్సి వస్తుంది.
3 టైమ్స్ చేస్తారు.
ఈ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ అంటారు, అది చేయాల్సిన పరిస్థితి వస్తే ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చిన పరిస్థితి చూస్తుంటే ఆర్థిక పరిస్థితి చాలా అన్యాయం, అక్రమంగా ఉంది. ఈ టైంలో మనం ఈ ఫండ్ తీసుకెళ్లి మన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వటం అనేది కొంచెం కష్టమైన పనిగా కనపడుతుంది. అయినా కూడా మొన్న ఢిల్లీలో సీఎం గారు మాట్లాడిన విధానం చూస్తే ఈ మ్యాచింగ్ గ్రాంటు ఇప్పుడు మమ్మల్ని ఏమని అడగొద్దు, అది కూడా మీరే చూసుకోండి. ఎందుకంటే మాకు ఈ రాష్ట్రం మా చేతికి వచ్చినప్పుడు చాలా ఘోరమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితి అయితే అసలు బాగాలేదు. కాబట్టి ఆ మ్యాచింగ్ గ్రాంట్ కాకుండా మాకు స్కీమ్స్ ఇవ్వండి అని సీఎం గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము కూడా అట్లా ఇస్తేనే మాకు బాగుంటుంది. కొన్ని రోజుల తర్వాత, ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మేమందరం ఆర్థికంగా బాగుంటుంది స్టేటు, అప్పుడు మేము మ్యాచింగ్ గ్రాంట్ గురించి మాట్లాడతామని చెప్పడం జరిగింది. బహుశా అట్లాంటిది వస్తే ఇమీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయడానికి మనం చూద్దాం. అది
Gold mine.
Gold mines అది ఎన్ఎండిసి వాళ్ళు టేకప్ చేయాలని, సో అది సీఎం గారి దృష్టిలో ఉండుంటుంది, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం.
మీకు ఇంకొక విషయం ఏంటంటే, కమ్యూనికేషన్ మినిస్టరు మన ఆంధ్ర ఎంపీ మన ఎంఓఎస్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇచ్చారు. ఇందాక ఎవరో బిఎస్ఎన్ఎల్ గురించి చెప్పారు. మన మినిస్టర్ ఉన్నాడు కాబట్టి మనం ప్రపోజల్ తీసుకెళ్తే మనం ఎవరిని రిక్వెస్ట్ చేసి పని లేదు, మన మినిస్టర్ దానికి ఇచ్చేస్తాం. ఈ ప్రపోజల్ ఇమీడియట్ గా పంపించాం. అట్లాగే సివిల్ ఏవియేషన్ పౌర విమాన సంస్థ మినిస్టర్ కూడా మన ఎంపీ రామ్మోహన్ గారు ఉన్నారు. ఇందాక కూడా మన ఎవరో సందర్భం వచ్చి మనకి ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడారు, కార్గో ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడారు. ఇది రైట్ టైం మనం తెచ్చుకోవడానికి. మన క్యాబినెట్ మినిస్టర్ మన ఎంపీ ఇప్పుడు మనం కానీ ఆ ప్రపోజల్ పంపిస్తే ఇమీడియట్ గా అయిపోయే పరిస్థితి ఉంది. సో అట్లాంటి మనకి సివిల్ ఏవియేషన్కి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ నుంచి వస్తే మనం తెచ్చుకోవచ్చు. అలాగే సివిల్ ఏవియేషన్ పరిశ్రమలు కూడా ఉన్నాయి హైదరాబాద్లో, మీకు తెలుసు. చిన్న చిన్న మా ఎయిర్ క్రాఫ్ట్స్ తయారు చేస్తున్నాం, హెలికాప్టర్ తయారు చేస్తున్నాం టాటా కంపెనీలో. అట్లాంటి దానిలో ఏదన్నా కంపోనెంట్ సప్లై చేయడానికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ద్వారా తెచ్చుకోవాల్సిన ఐడియా కానీ ఎవరికైనా వస్తే ప్రపోజల్ తీసుకురండి. ఏవియేషన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర, ఏరో ఇంజనీరింగ్ వాళ్ళు ఎవరన్నా కానీ ప్రపోజల్ తీసుకొస్తే నేను మినిస్టర్ గారికి చెప్పి దాన్ని త్రూ చేస్తే మీరు ఇక్కడ హైదరాబాద్కి సప్లై చేయొచ్చు. ఇట్లా ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.